జనసేనాని పుట్టినరోజు సందర్బంగా ఐదు వేలు మొక్కలు పంపిణి చేసిన దాసరి సత్యనారాయణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ చీఫ్ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ పెడన నియోజకవర్గం నాయకులు దాసరి సత్యనారాయణ నియోజకవర్గం జన సైనికులతో కలిసి ఆది సోమవారాల్లో నాలుగు మండలాల్లో పెడన టౌన్లో ఐదు వేలు మొక్కలు నాటి వాటిని సంరక్షణ చేసే బాధ్యత తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేనకి ఇచ్చిన క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంను ప్రతి ఒక్క జన సైనికులు బాధ్యతగా తీసుకోవాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు ర్యాలీ సత్యనారాయణ, ముద్దినేని రామకృష్ణ, ఎడ్లపల్లి రూకేష్, గొట్రు రవికిరణ్, షఫీ, దాసరి నాని, పెద్ద సంఖ్యలో జనసేన నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున జనసేన అధినేత మా పవన్ కళ్యాణ్ గారు, ఆరాధ్య దైవమైన మా పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సెప్టెంబర్ టూ రెండో తారీఖున ఒకరోజు ముందే అడ్వాన్స్డ్ ఆయనగా హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ, మా పెడన నియోజకవర్గం నుంచి ఆయనకి అడ్వాన్స్డ్ హ్యాపీ బర్త్డే చెబుతూ, ఆయన మాకు పార్టీ ఆదే ఆదేశానుసారం క్లీన్ అండ్ గ్రీన్ అని ఒక కార్యక్రమం ఇచ్చారు మా జనసేన పార్టీ తరఫున ఆయన బర్త్డే సందర్భంగా. అందులో భాగంగా ఈ రోజున దేశీయ మొక్కలైన నేరేడు, మారేడు, వేప, చింత చెట్లు, ఇవన్నీ అన్ని మొక్కలు, అన్ని రకాల మొక్కలు మా నియోజకవర్గం మొత్తం మా నియోజకవర్గం మొత్తం తరు మా నియోజకవర్గంలో మొత్తం ఆయనకు ఆ పార్టీ కార్యక్రమం తరపున క్లీన్ అండ్ గ్రీన్ ఉద్దేశంతో ఆ మొక్కల పెంపకం, మొక్కలు పెంచాలి, మొక్కల మానవాళి నిలబడాలంటే, మానవ మానవ జాతి నిలబడాలి అంటే రేపొద్దున ఫ్యూచర్లో ఫ్యూచర్లో గాలి, ఆక్సిజన్, స్వచ్ఛమైన ఆక్సిజన్ కావాలి అంటే మొక్కలు ఉండాలి. మా సిద్ధాంతాల్లో మా జన సైనికుడు చెప్పినట్టు మా ఏడు సిద్ధాంతాల్లో ఇది ఒక సిద్ధాంతం. ప్రకృతితో సహజీవనం చేయాలి, ప్రకృతితో సహజీవనం చేయాలని అదే కార్యక్రమం అదే కార్యక్రమం మీద మొక్కల పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మొక్కల పంపిణీ మా నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి చేరవేసే విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ మొక్కలు పెంచడం, పంపిణీ చేయడమే కాదు, ఈ మొక్కలు బతికించడం కూడా మా బాధ్యత. ప్రతి జన సైనికుడు తీసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే ఈ మొక్కలు హండ్రెడ్ పర్సెంట్ మొక్కలు బతకాలి, అంత వంద శాతం మొక్కలు బతికించాలి. బతికితేనే మాకు ప్రయోజనం చేకూరుద్ది. పవన్ కళ్యాణ్ ఆదేశాను ఆదేశాన్ని మనం పాటించిన పాటించాలి అంటే ఈ మొక్కలు ప్రతి చెట్టు పాతి మనం మొక్కలు నాటిన చోట ప్రతి మొక్క బతకాలి. అదే ఉద్దేశంతో ఈ మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రకృతి రేపు పొద్దున మా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే, ఈ ఒక్క బర్త్డేకే ఆయన ప్రతి కార్యక్రమం ప్రతి కార్యక్రమం జనాల గురించి ఆలోచించే ఆయన చెప్తారు. ఏ కార్యక్రమం ఆయన చేపట్టినా జనం హితం గురించే చెప్తారు. జనం జనంతోనే మమేకం అవ్వాలని ఆయన చెప్పే ప్రతి కార్యక్రమం ఉంటుంది. జనంతోనే ఉండాలంటాడు. ప్రతిదీ ఫ్యూచర్, భావితరాలకు భావితరాలకు ఇప్పుడు మనం కాదు, మన భవిష్యత్ తరాలు ఎలా ఉండాలి. మొక్కలు లేకపోతే ఇప్పుడు చాలా కరోనా టైంలో మీరు అందరూ చూసే ఉంటారు, కరోనా టైంలో ఆక్సిజన్ దొరక చాలా కొన్ని లక్షల ప్రాణాలు పోయినాయి. దానికి కారణం ఓన్లీ మన మొక్కలు ఆక్సిజన్ ప్రీ ప్యూర్ ఆక్సిజన్ లేక, స్వచ్ఛమైన ఆక్సిజన్ లేకపోవడం, మొక్కలు మనం నరికేయటం, మొక్కలు పాడు చేయటం, అటవీ సంపదను పాడు చేసేయటం వలన ఈ ప్యూర్ ఆక్సిజన్ అనేది మనకు దొరకట్లే. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికే సిటీస్లో ఆక్సిజన్ బ్యాంకులు వెలిసినాయి. ఆక్సిజన్ బ్యాంకుల వలన అది ప్రయోజనం కాదు. మన స్వచ్ఛమైన గాలి ఫ్రీగా ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి ఫ్రీగా దొరికే ఆక్సిజన్ని మనం కొనుక్కోవాల్సి వస్తుంది. ఆ ఉద్దేశం లేకుండా, అది లేకుండా చేయాలని పవన్ కళ్యాణ్ గారు క్లీన్ అండ్ గ్రీన్ పెట్టడం, మన పరిసరాలను శుభ్రంగా చేసుకోవడం, మొక్కలు నాటించి ఆ మొక్కలు, అది కూడా మొక్కలు ఏ పడితే ఆ మొక్కలు కాదు, ఆ మొక్కల వలన పక్షులు కానీ, మన జంతువులు జంతువులు కానీ, కాయలు కానీ, ఏదన్నా వాటికి వాటికి కూడా ఆహారం వాటికి కూడా ఆహారం అందించాలనే ఉద్దేశంతోనే దేశీయ మొక్కలు పెట్టండి, దేశీయ మొక్కలు మాత్రమే పెట్టండి, అనవసరమైన మొక్కలు పెట్టొద్దు, దేశీయ మొక్కలు మాత్రమే పెట్టండి అని ఆయన ఉద్దే ఆయన ఆదేశానుసారం మేము నడవడం జరుగుతుంది. ఆయన ఆదే ఆయన మొక్కలు పెంచండి, మానవాళికి కానీ, మానవ మానవ జాతికే కాదు, జంతువులకి, పక్షులకి, అందరికి సంబంధి అందరికీ జీవనాధారమైన మొక్కలను పెంచితేనే అందరూ ఈ ప్రకృతిలో మనం మనం మంచిగా మనం నిలబడగలుగుతాం. మన ప్రకృతి మన మన భవిష్యత్ తరాలు అభివృద్ధి చెందగలుగుతాయి. అదే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చేసిన కార్యక్రమం ఉంది. ఆయన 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 అడుగుజాడల్లో మేము జన సైనికులు నడుగుతాం, నడుస్తాం. నడిచి ఆయన చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని సమాజ హితం గురించే తప్పితే వేరే స్వార్థంతో చెప్పిన కార్యక్రమాలు ఏది ఉండదు. ఆయన జనాలను ఏదో జ మమ్మీ ఇది చేసి అది ఇస్తాం, ఫ్రీగా ఇది ఇస్తాం, అది చేయడం కాకుండా ఆయన జ సమాజ హితం గురించి చేస్తాడు. అలాంటి కార్యక్రమం ఇది క్లీన్ అండ్ గ్రీన్. మా జన సైనికులు అందరూ రేపు పొద్దున్న ఆయన బర్త్డే సందర్భంగా ఎక్కడైనా ఒక ఎవరికి అందుబాటులో ఉన్న ఆ ఏరియాల్లో క్లీన్గా చేసుకోవడం, పరిసరాలు క్లీన్ చేయటం చేసి రేపు పొద్దున ఆ ఊర్లకి, ఆ ఊళ్ళో ఉన్న పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ, ఆ ఊళ్ళో ఉన్న జనాలు కానీ సొంతంగా క్లీన్ చేసుకునే విధంగా వాళ్ళను మోటివేట్ చేయాలి. మోటివేట్ చేసే కార్యక్రమాలు రేపు స్టార్ట్ అవుద్ది, రేపు చేస్తారు. ఫస్ట్ మేమందరం మొక్కలు ఒకరోజు ముందే, ఈ ప వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఒకరోజు ముందే పంపిణీ చేసి రేపు పొద్దున్న నాటి మొక్కలు నాటించడం జరుగుతుంది. మొక్కల వలన ఈ మొక్కలు మాత్రం అందుబాటులో ఉన్న జన సైనికులు ప్రతి ఒక్కరు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన కార్యక్రమం ఏది మనం చేసిన తూచా తప్పకుండా చేసి ఈ ప్రతి మొక్కను మనం బతికించడమే లక్ష్యం. బతికించాలి, బతికిస్తేనే మనం ఆయన ఘనమైన జన్మదిన శుభాకాంక్షలు చెప్పినట్టు అవుద్ది. ఆ విధంగా అందరూ మోటివేట్ చేయాలి. అందరూ నాది నాది కాకుండా మనది అనుకున్న విధంగా ప్రకృతిని కాపాడదాం. ప్రకృతిని కాపాడితే మన మనుగడ ఉంటుంది. మన మనుగడ ఉంటే భావితరాలు బాగుంటాయి. మన భావితరాలు బాగుంటే సమాజం బాగుంటుంది, అంతా బాగుంటుంది. అందరికి స్వచ్ఛమైన గాలి, పొల్యూషన్ లేని ఏరియాస్, పొల్యూషన్ లేకుండా స్వచ్ఛంగా బతికేది. ప్రతి ఒక్కడికి జీవనాధారం గాలే, గాలి, నీరు, ఆ రెండు పొల్యూషన్ కాకుండా చూసుకుంటే, పొల్యూట్ కాకుండా చూసుకుంటే మన భవిష్యత్తులో అనేకమైన సమస్యలు, అనేకమైన అనారోగ్య సమస్యల నుంచి మనం ముందు కాపాడగలుగుతాం. ఒకరోజు ఇప్పుడు డెంగ్యూ జ్వరాలు ఎంత ఎలా వస్తున్నాయి? దానికి కారణం సమ పర్యావరణ సమతుల్యమే. పర్యావరణ సమతుల్యం లేకుండా అందువలన ఇలాంటివన్నీ కరోనా టైంలో కానీ, కరోనా కరోనా వచ్చి మహమ్మారి వచ్చిందంటే ఇలాంటి వల్లనే, ప్రకృతి వైపరీత్యాల వల్లనే ఇలాంటివి వస్తున్నాయి. కానీ అది గ్రహించాలి మనం. అది గ్రహించి మా జన సైనికులు ప్రతి ఒక్కరు, మా జన సైనికులు ప్రతి ఒక్కరు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని అందరూ ప్రతి ఒక్క మండలానికి, ప్రతి నియోజకవర్గం కాదు, మన స్టేట్ మొత్తం, మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఇలాంటి కార్యక్రమాలు జన సైనికులు చేస్తున్నారు. ఇంతకుముందు చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఆయన పుట్టినరోజు అంటే మాకు సమాజం గురించి, ప్రకృతి గురించి ఏదో ఒకటి చేయాలనే తపన ఉంటుంది. అలా అలా చేశాడు ఆయన, అన్ని అలా మోటివేట్ చేశాడు కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారు ఆయన డిప్యూటీ సీఎంగా భవిష్యత్తులో ఎంతో మంచి డిప్యూటీ సీఎం ఉంటేనే ఇలా అవుతుంది. ఆయన మంచి మంచి నాయకత్వ లక్షణాలు మంచిగా ఉంటే, ఆయన ఒక అత్యున్నతమైన స్థానంలో ఉంటే ఇంకెంత జరుగుద్ది మన ప్రపంచం, మన ఆంధ్ర రాష్ట్రానికి అనేది గ్రహించి ఆయన బ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ మా నియోజకవర్గం తరపున, మా జన సైనికుల తరపున, మా నియోజకవర్గ ప్రజల తరపున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున ఆయన ఘనమైన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.